rudhramedia స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లాలో మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితులకు శుభవార్త. శుక్రవారం 104 ఫోన్లను పోలీసులు రికవరీ చేసి ఎస్పీ కార్యాలయంలో బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గాయక్వాడ్ వైభవ్ రఘునాథ్ మాట్లాడుతూ, ఫోన్లను స్పెషల్ టీం ఏర్పాటు చేసి రికవర్ చేశామన్నారు. స్పెషల్ టీంలో ముఖ్య పాత్ర IT core team Vikram మరియు కల్వకుర్తి కానిస్టేబుల్ చిరంజీవి, జకీర్, నాగర్ కర్నూలు కానిస్టేబుల్ గుణశేఖర్ ఉన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో DCRB CI Upender Rao, SB CI శ్రీనివాస్తో పాటు IT core సిబ్బంది విక్రమ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ ఈ stolen and lost mobile almost 104 mobile ఈరోజు రికవర్ చేశారు. ఈ మన నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి ఈ రెగ్యులర్గా మొబైల్ ఫోన్ లాస్ తర్వాత, స్టోలన్ తర్వాత మన పోలీస్ స్టేషన్లో కానీ, తర్వాత online CEIR portal, Central Equipment Identity Register, ఈ పోర్టల్లో రెగ్యులర్గా మన రిజిస్టర్ చేసి ఈ లాస్ మొబైల్ పైన నిఘా పెడుతున్నాము. సో అదే ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఈరోజు ఆల్మోస్ట్ మన అన్ని పోలీస్ స్టేషన్లో కలిసి 104 మొబైల్ ఫోన్ ఈరోజు రికవర్ చేశాము. అందరు ఇక్కడ కొంతమంది బాధితులు కూడా ఇక్కడ పిలవడం జరిగింది. సో ఈరోజు ఈ మొబైల్ ఈ బాధిత్ పర్సన్కి హ్యాండ్ ఓవర్ చేస్తాము. రెగ్యులర్గా మన డిస్టిక్ పోలీస్ నుంచి ఇది స్పెషల్ డ్రైవ్ మేము కండక్ట్ చేస్తున్నాము. అండ్ ఇప్పటివరకు almost more than 1000 mobile phone మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ రికవర్ చేశారు. సో పబ్లిక్లో కూడా రిక్వెస్ట్, ఇప్పుడు కూడా మీ మొబైల్ లాస్ అయితే, స్టోలన్ అయితే అది కంపల్సరీ మీరు ఈ సిఈఐఆర్ పోర్టల్లో ఆన్లైన్ రిజిస్టర్ చేయండి, లేదా మీ దగ్గరికి పోలీస్ స్టేషన్లో పోయి అక్కడ ఇది మీ ఫిర్యాదు ఇవ్వండి. మేము మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ 100% ఈ రికవర్ కోసం ట్రై చేస్తాము. Thank you.
పోలీసులు రికవరీ చేసిన ఫోన్ల సంబంధించి మండలాల వారీగా సంఖ్య ఇలా ఉంది. నాగర్ కర్నూలు 25, కల్వకుర్తి 20, తెలకపల్లి 9, పెద్దకొత్తపల్లి 6, భద్ర 5, పెంట్లవెల్లి 4, లింగాల్ 4, అచ్చంపేట్ పిఎస్ 4, కొల్లాపూర్ 3, బిజినపల్లి 3, తాడూర్ 4, వంగూర్ 2, ఉప్పునుంతల 2, తిమ్మాజిపేట్ 2, బల్మూర్ 4, ఊరుకొండ 2, వెల్దండ 2, చారగొండ 1, కోడేర్ 1, అమ్రాబాద్ 1. మొత్తం 104 ఫోన్లను రికవర్ చేశారు. ఇప్పటి వరకు మొత్తం 1000 ఫోన్లు రికవర్ చేసినట్లు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ వెల్లడించారు.